ఈ పప్పులన్నీ పది రూపాయలు. పువ్వులు అమ్ముతున్నారు. ఇక్కడ చేపలు, మొత్తం చేపలు అని ఎండు చేప వద్దు చేప. ఇక్కడ పప్పులు అన్నీ అమ్ముతున్నారు. ఇవన్నీ ఇవన్నీ ఐదు రూపాయల ప్యాకెట్లు అన్నమాట ఇవన్నీ. భయ్యా ఫైవ్ హండ్రెడ్ చేంజ్ చేంజ్ నయ్యా. ఇవన్నీ ఐదేసి రూపాయలు, అవన్నీ ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అన్నమాట. ఇంకో పావు తీసుకుందాం. బుట్ట రౌండ్గా ఉన్నాయి తీసుకో. లేకపోతే ఆంటీ వంకాయలు ఎంత? ఇరవై అర్ధ కిలో అంట. దోమలు బట్టి ఒకటి ఇవ్వండి. షార్ట్ తిందమ్మా. నా ఫోన్లోంచి కొట్టు. నా వన్ బై టూ సేవా. కళ్ళు ఎలాగమ్మ?
ఇరవై అమ్మా, ఇరవై ఇరవై.
అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. market అంతా ఒక వీడియో పెడతాను చూడండి. ఇదిగోండి. ఓకేనండి. అంతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.